Welcome to agriculture Srisailam YouTube channel.
సంగతి వచ్చినాము, ఇంటికి వచ్చినాము.
అందరికీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు మీ అందరికీ. నేను యాన్సీ గాడు ఇద్దరం వచ్చాం. యాన్సీ హాయ్ చెప్పు,
హాయ్
ఆగు, ఆగు. హాయ్ చెప్పి వాళ్ళకి హాయ్ చెప్పు, ఏం మాట్లాడుతావు చెప్పు.
హాయ్.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అని చెప్పు.
సంక్రాంతి శుభాకాంక్షలు. సరికొచ్చి పోతారు అనుకుంటున్నాము.
ఆ, ఓకే, నాటేసాం, అన్ని నాటు పడ్డది మాది మాది నాటు నాటేసాం.
నాట నేనేస్తా ఇక.
అగో కొంగలు కొంగలు కొడడానికి వచ్చినాం. ఓ కొంగలు మొత్తం కొంగలు ఉండటం వల్ల కూడా కొంచెం మనకి అది మొత్తం దొక్కేస్తుంది కాబట్టి వైరు వరి పైరు అనేది మంచి రాదు, బాగా రాదు అనుకో.
దాదాది.
ఒక నాటేసిన ఒక వారం రోజులు కొంగలు కొట్టుకోవాలి. ఎలా ఉంది?